Welcome to our channel. May నెలలో ఈ రాశుల వారు అపర కుబేర్లు కాబోతున్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం మే నెల చాలా కీలకమైంది. ఈ నెలలో ముఖ్యమైన గ్రహాలు రాశి సంచారాన్ని జరుపుకుంటూ ఉంటాయి. దేవతల గురువైన బృహస్పతితో పాటు గ్రహాల రాకుమారుడు బుధుడు, సంపదకు విలాసవంతమైన జీవితానికి ఐశ్వర్యానికి కారకుడైన శుక్రుడు సంచారం చేయబోతూ ఉన్నాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి ఊహించిన రీతిలో శుభఫలితాలు కలుగుతాయి. జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఏ ఏ రాశుల వారు ఏ విధంగా కలిసి వస్తుందనే విషయం గురించి తెలుసుకుందాం. మిథున రాశివారు వ్యాపారస్తులు కొంతకాలంగా సమస్యలున్నాయి. అవి ఈ సమయంలో పరిష్కారము అవుతాయి. ఉద్యోగాలు చేస్తున్న వారు శుభవార్తలు వింటారు. వీరికి లాభసాటిగా ఉంటుంది. ఆర్థికంగా మంచి లాభాలను పొందుతారు. విద్యార్థుల యొక్క సమయంలో చాలా బాగుంటుంది. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి అద్భుతంగా ఉంటుంది. అమెరికా కాకుండా ఇతర దేశాలకు కూడా ప్రయత్నించడం వల్ల సానుకూల ఫలితాలు వస్తూ ఉంటాయి. వృషభ రాశి వారు కొంతకాలంగా వేధిస్తున్న మానసిక సమస్యల నుంచి పరిష్కారము దొరుకుతుంది. ఎంతో ప్రశాంతంగా ఉంటారు. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం వల్ల బాగా కలిసి వస్తుంది. భవిష్యత్తులో మంచి రాబడులు వస్తాయి. ఆనందము సంతోషంతో జీవితం రెట్టింపు అవుతాయి. కుటుంబ సభ్యులంతా ఎంతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగస్తులకు ఉన్నత స్థాయి పదవులు ఉంటాయి. వారి శ్రమకు తగిన ప్రతిఫలము ఉంటుంది. మకర రాశి వారు మకర రాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. గౌరవం కలిసి వస్తుంది. జీవితంలో అద్భుతమైన పురోగతి ఉంటుంది. అంతేకాకుండా ఆ మీరు కోరుకున్న రీతిలో లాభాలను పొందుతారు. ఒక రకంగా వీరి నుదుటిరాత మారిపోతుందని చెప్పొచ్చు. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంటుంది. అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. శివాలయంలో ఇతర ఆలయంలో నవగ్రహాలకు ప్రదక్షిణలు చేస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.